Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh తన ప్రచార జోరును పెంచారు. ఈరోజు ఉదయం నర్సీపట్నంలోని 7వ వార్డులో ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడిగే ప్రక్రియను చేపట్టారు. 7వ వార్డులోని ప్రజలంతా అతన్ను సాదరంగా ఆహ్వానించారు, ఘన స్వాగతాన్ని పలికారు. కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ శ్రేణులు పెదబొడ్డేపల్లి, నర్సీపట్నం, బలిఘట్టంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు పాల్గొన్నారు. అయితే 7వ వార్డులో ఉన్న స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా ఆయనకు ప్రత్యేకంగా స్వాగతం ఏర్పాటు చేశారు. దీంతోపాటు వెళ్ళిన ప్రతి దగ్గర ఇలా పువ్వులు జల్లుతూ, సాలువాలను కప్పుతూ, ప్రత్యేకించి 7వ వార్డులో ఇంత ఘనమైన స్వాగతం వస్తుందని ఆయన ఊహించలేదు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తనకి ఈరోజు ఇంత గౌరవం లభించిందంటే ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy చేసిన సంక్షేమ పథకాలే ప్రజల్లో తమకు ఆదరణ లభిస్తున్నాయన్నారు. ఆ ధైర్యంతోనే ముందుకు వెళ్తున్నామన్నారు. ఈ క్రమంలో మాజీ డీసీబీ చైర్పర్సన్ భర్త చింతకాయల సన్యాసిపాత్రతో పాటు చింతకాయల దొరబాబు తదితరులు కూడా ఆయన వెంటున్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అయ్యన్న పాత్రుపై ఘాటైన విమర్శలు చేశారు. జీవోలు కనిపించకపోతే భూతద్దాలు పెట్టుకొని చూడాలని ఆయన హితవు పలికారు. అదే క్రమంలో అసలు అవినీతి అంటే అయ్యన్నపాత్రుడు, అవినీతికి కేరఫ్ అడ్రస్సే Chinthakayala ayyana pathrudu అంటూ, ఒకవేళ జీవోలు కనిపించకపోతే భూతద్దాలు పెట్టుకొని నెత్తుక్కోవాలని చెప్పి హాస్యాస్పదంగా మాట్లాడారు. కార్యక్రమంలో అత్యధికంగా యువత పాల్గొన్నారు. మహిళలు కూడా తమకు వచ్చిన పథకాలను వారే వివరిస్తూ, మాకు అమ్మఒడి వచ్చిందండి, మాకు చేయూత వచ్చిందండి, మాకు చేదోడు వచ్చిందండి, మాకు సున్నా వడ్డీ వచ్చిందని వారు చెప్పడం, ప్రత్యేకించి ఇళ్లలోకి ఈ విధంగా ఆహ్వానించి ఆయన్ను సన్మానించి ఆయన ఒక అన్నదమ్ముళ్ళ వారు ఆశీర్వదించడం, ముఖ్యంగా మహిళలందరూ ఆయనకు సపోర్ట్గా నిలబడ్డాన్ని బట్టి ఆయన ఎంతో ఆనందించి ప్రతి ఒక్కరి చేతిలోనూ పాంప్లెట్ని పెట్టి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలంటూ అభ్యర్థించారు. ఈ రకంగా చూసుకుంటే నర్సీపట్నంలో మున్సిపాలిటీలో మరింత మెజార్టీ సాధిస్తాననే ధీమాతో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తానున్నానని ఆయన ప్రత్యేకంగా తెలియజేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం నెక్స్ట్ వీడియోలో మాజీ ప్రజాప్రతినిధులు టీడీపీని వీడి వైసీపీలో జాయిన్ అయ్యారు. శంఖారావానికి చెంపపెట్టులా ఆ కార్యక్రమం ఉంటుందని వారు అంటున్నారు. ఆ వీడియోను నెక్స్ట్ మీకు చూపిస్తున్నాం. Thank you TV vizag, me MA Raju.